Hi friends, welcome to our channel. జన్మ నక్షత్రాలు వాళ్ళ భవిష్యత్తు. రోహిణీ నక్షత్రం చక్కటి దాంపత్యం. భరణి నక్షత్రం మంచి కళ్యాణ యోగం. అశ్విని నక్షత్రం నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. పునర్వసు నక్షత్రం కొద్ది రోజులు కష్టకాలం ఉంటుంది. కృతికా నక్షత్రం తేజోవంతులుగా ఉంటారు. ఆర్ధ నక్షత్రం పుత్ర సంతానం కలుగుతుంది. పుష్యమి నక్షత్రం కుటుంబానికి కొన్ని ఆటంకులు. ముఖ నక్షత్రం కొన్ని రోజులు భర్తకు ఎడబాటు. ఆశ్లేష నక్షత్రం సకల శుభములు కలుగును. పుబ్బ నక్షత్రం మగ సంతానం అధికం. పాల్గుణ నక్షత్రం బాగా చూసుకునే పుత్రులు. హస్త నక్షత్రం అఖండ అదృష్టం. చిత్త నక్షత్రం చక్కటి అన్యోన్యమైన జీవితం. విశాఖ నక్షత్రం నలుగురు ఈర్షపడే దాంపత్యం. అనురాధ నక్షత్రం కొన్ని మాసాల పాటు అనారోగ్యం. జ్యేష్ఠ నక్షత్రం కొద్దిపాటి ధన నష్టం కలుగుతుంది. మూల నక్షత్రం ఈతి బాధలు, ఆరోగ్య బాధలు కొన్ని రోజులు తప్పవు. పూర్వాషాఢ నక్షత్రం కుటుంబానికి ఆవేదన ఉంటుంది, కొన్ని రోజులు, శాశ్వతం కాదు. స్వాతి నక్షత్రం భార్య ప్రేమ అధికం. మృగశిర నక్షత్రం అందరిలో ప్రత్యేకంగా ఉంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్లో జై శ్రీకృష్ణ అని టైప్ చేయండి. అలాగే కొత్త వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.